CHITTOOR update news కి స్వాగతం. జనవరి ఇరవై ఏడు థామస్ ఆల్వా ఎడిసన్ పద్దెనిమిది వందల ఎనభైన ఎలక్ట్రికల్ బల్బును కనుగొన్న ఆ రోజుని ప్రపంచ ఎలక్ట్రీషియన్ డేగా రూపొందించుకున్నామని చిత్తూరు జిల్లా ఎలక్ట్రీషియన్ మరియు ప్లంబర్స్ జిల్లా అధ్యక్షుడు కాజూరు సుబ్బా పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరు గాంధీ విగ్రహం కూడలి వద్ద ఎలక్ట్రీషియన్ మరియు ప్లంబర్లు ఎలక్ట్రీషియన్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో దాదాపు ఏడు వేల మంది ఈ వృత్తిపై జీవనం కొనసాగిస్తున్నామని, కనీసం వారికి సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక భవనాన్ని నిర్మించుకోవడానికి స్థలాన్ని కేటాయించాలని వారు కోరారు.
నా నమస్కారాలు. మేము చిత్తూరు జిల్లా Private Electrical and Plumber Workers Association ద్వారా ఈరోజు ఎలక్ట్రీషియన్ డే జరుపుతున్నాము. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏడు జనవరి ఇరవై ఏడున థామస్ అల్వా ఎడిసన్ గారు బల్బు కనుగొన్న రోజు కాబట్టి మేము జనవరి ఇరవై ఏడున ఎలక్ట్రీషియన్ డేగా జరుపుకుంటున్నాము. మాది చిత్తూరు జిల్లా Private Electrical and Plumber Workers Association. ఏడు వేల మంది సభ్యులు ఉన్నాము. మాకు జిల్లా జిల్లాలో మాకు మా కార్యక్రమాలను నిర్వహించుకున్నట్టుకు మాకు స్థలం లేదు. మీరు మీ పత్రికాముఖంగా తెలియజేయడం ఏమనగా, మీ పత్రిక వారు మా పైన దయదలిచి మీరే మా గవర్నమెంట్ దగ్గర మేము మాకు మీటింగు స్థలం జరుపుకున్నట్టు కార్యాలయంలో స్థలం కావాలని కోరుతున్నాము. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉమ్మడి జిల్లా ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ గా మా అవరోపించినది. ఆ రోజు నుంచి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఎలక్షన్ డే ఎలక్ట్రీషియన్ డే రోజు ఉన్న ఉన్న మా ఎమ్మెల్యే గారికి, ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా మాకు సభా స్థలం కావ మాకు కార్యాలయ స్థలం కావాలని విన్నవించుకున్నాము. కానీ అప్పుడు కూడా మాకు ఇవ్వలేదు. కానీ ఈసారైనా మాకు కార్యక్రమం జరుపుకుంటకు మాకు స్థలం కావాలని మా డిమాండ్. రెండు, మాకు ప్రభుత్వం ద్వారా నుంచి ఆర్థికంగా ఎటువంటి సహాయము గత ఏడు సంవత్సరాలుగా జరగడం లేదు. దాన్ని ఈ ప్రభుత్వమైనా మాపై దయదలిచి మాకు కావాల్సిన ఆర్థిక సహాయం కావాలని కోరుతున్నాము. అదేవిధంగా మాకు కార్మికులకు పనిముట్లు కూడా ఇవ్వాలని కోరుతున్నాము.